హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 6, 2024, ఇవాళ మంగళవారం. బంగ్లాదేశ్ ఎఫెక్టు మిర్చి మీద ఉందండి, వాస్తవం చెబుతున్నాను. కొద్దిగా ఏదైనా కానీ ఇవాళ అనిపించింది నాకు. స్పీడ్గా లేదు మార్కెట్. నిన్న కూడా స్పీడ్గా లేదు. నిన్న కూడా సేల్స్ బాగా తక్కువైనాయి. నిన్న 27,000, 28,000, 30,000 లోపు అయినాయి సేల్స్. ఇవాళ కూడా సేల్స్ కొద్ది స్లోగానే అనిపించింది. అరైవల్స్ బయట నుంచి 13,000 వచ్చినాయి. ఏదైనా 70 నుంచి 80,000 పెట్టింటారండి. క్వాలిటీలు కూడా తక్కువ ఉన్నాయి. బిఎఫ్ రకాలు లేదంటే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్లు డీలక్స్లు బాగా తక్కువే పెట్టారు ఎప్పట్లాగే. ఇంకా ఎవరు తక్కువ పెట్టలేదండి, తక్కువ అడుగుతున్నారే కానీ అడగడం తక్కువే అడుగుతున్నారు కానీ రేట్లు పార్టీలు ఎవరు ఇవ్వరు, ఎవరు ఇవ్వట్లా, అంత తక్కువేమో ఎవరు ఇవ్వట్లా. ఉదయం నుంచి వర్షం కూడా పడుతూనే ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయి. చివరి దాకా చూడండి ఈరోజు మార్కెట్. ఆ రోజే చెబుతాను, వీడియో చూసేటప్పుడు డేట్ చూడండి, ముఖ్యంగా డేట్ కూడా మెన్షన్ చేసి ఉండేది. పాత వీడియోలు చూస్తున్నారు, అవి చూసి రేట్లు చెబుతున్నారు రైతులు కొంతమంది. సో ఉన్న చెబుతున్నా, డేట్లు చూడండి, అలాగే నేను చెప్పే డేట్ కూడా చూడండి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, చివరి దాకా చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీలు ఇవాళ ఏం మంచి రకాలు కనపడలేదండి. ఏం మంచి రకాలు కనపడలా. మామూలుగా బిఎఫ్లు కనపడ్డాయి. లాస్ట్ ఇయర్ 8,500, 9,000, ఎక్కడన్నా లాట్ బాగుంటే 10,000 వేస్తున్నారు. అది కూడా రంగు బాగుంటాయి. మీకు వీడియో పెడతాను చూడండి. 8,500 నుంచి 9,000, 10,000 అంతే లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని బెస్ట్ చూశానండి 13,000. ఇంకా డీలక్స్ ఏం కనపడలా, ఎవరేం పెట్టలేదు. ఏమో అడిగిన వాళ్ళు కూడా లేరు పెద్దగా ఇవాళ. దాని తర్వాత నంబర్ 5 మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవే కనబడుతున్నాయి. మీడియాలండి పిక్కలు ఉన్నాయి, పెద్ద సేల్ అవ్వాలా. మీడియాలు అయితే కొద్ది సేల్స్ రంగు బాగుంటే పర్లేదంటే 10,000 ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 12,000, 12,500 దాకా చూశాను. బెస్ట్ 13 నుంచి 14,000 చూశాను అంతే. నంబర్ 5 అంతమించి రకం చూడలే నేను. 273 కుబేరా ఎందుకనండి ఇవాళ సేల్ అవ్వలేదు. మరి చూశాను ఇద్దరు 2-3 చోట్ల ఉన్నాయి, సేల్ అవ్వలేదండి. వాస్తవం చెబుతున్నా, 273 కుబేరా సేల్ అవ్వాల. దాని తర్వాత 341 విషయానికి వస్తే 341 అండి లాస్ట్ ఇయర్ కనబడుతున్నాయి 8,500, 9,000, 10,000 దాకా ఎక్కువ కనబడుతున్నాయి. రంగులు బాగుండి తెలపరి తిరగబోతే 11,000 దాకా వేస్తున్నారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని మీడియాలు 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 12,500, 13,000 కూడా వేస్తున్నారు. రంగు సైజులు బాగుంటాయి, మీడియం బెస్ట్లు బాగుంటాయి, సైజులు రంగులు బాగుంటాయి. ఒరిజినల్ 341 బెస్ట్లు అయితే 14,000 నుంచి 15,000 దాకా చూశానండి. డీలక్స్ 16,000 దాకా చూశాను. కాకపోతే సూపర్ డీలక్స్ నాకేం కనపడలేదు. 341 అడుగుతున్నారు, సూపర్ డీలక్స్ అడుగుతున్నారు కానీ లేవు ఎక్కడ, అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. 5531 సింజెంటా బ్యాడీ విషయానికి వస్తే నిన్నంత స్పీడ్గా లేదు. బిఎఫ్ రకాలకి మరీ బాగా తెలపర తిరిగి బాగా తిరిగిపోయిన రకాలు 7,000 అడుగుతున్నారు. రంగులు బాగుంటే 8,000 నుంచి 9,000 అడిగారు. కొన్ని కొన్ని 10,000 అడుగుతున్నారు లాస్ట్ ఇయర్. అంతమించి ఏదన్నా తొడయాలు తీసే వాళ్ళకి సైజు బాగుండి 1% రంగు తిరిగి తెలపర ఉంటే 11,000 దాకా వేస్తారు తొడయాలు తీసేవాళ్ళు. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు 9,000, 10,000, 10,500, 11,000 దాకా చూశాను. 9,000 నుంచి 11,000 దాకా చూశాను మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500, 5531 ఇవాళ కూడా చూశానండి. 355 బ్యాడిగి లాస్ట్ ఇయర్ ఈ రంగులు బాగుంటేనే 9,000 నుంచి 10,000 లోపేస్తున్నారు, బాగా డార్క్ కలర్ ఉంటే పౌడర్ మిల్ వాళ్ళు. ఈ సంవత్సరానికి మీడియాలు 9,000 నుంచి 10,000 అడుగుతున్నారు. అవి కూడా మీడియం బెస్ట్లు తొడయాలు చేయడానికి పనికొస్తే 11,000, 11,500, 12,000 దాకేశారు. బెస్ట్లు 13,000, 13,500, డీలక్స్ ఇవాళ కనపడలా. 14,000 వేసే రకం 355 బ్యాడిగి నాకు కనపడలా. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు సూపర్ డీలక్స్ నిన్న 13,500 వేశారు. ఇవాళ 13,500 ఎవరు కొనలేదండి. ఏదన్నా కానీ స్లో అనిపించింది ఆర్మూరు కొద్దిగా నాకు. అంటే 13,500 ఎవరు ఇవ్వలేదు ఇవాళ, నిన్న ఇచ్చారు కానీ ఇవాళ వచ్చేసి మీకు 13,000 వేసారు ఎక్కువ. మీడియాలు ఉన్నాయి 10,000, 10,500, 11,000 అండి. లాస్ట్ ఇయర్ అయితే 9,000 నుంచి 11,000 దాకా కొంటున్నారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని మీడియాలు అయితే 10,000 నుంచి 10,500, 11,000 దాకా కొన్నారు. మీడియం బెస్ట్లు 12,000 దాకా కొన్నారండి. బెస్ట్లు 12,500 నుంచి డీలక్స్ 13,000 కొన్నారు. ఇంకా అంతమించి అవ్వలేదండి. 13,500 ఆర్మూర్ అవల. ఇంకా రోమి 26 వచ్చేసి మీడియాలు పిక్కలు 13,000 నుంచి 14,000, మీడియం బెస్ట్లు 15,000 కొన్నారు. బెస్ట్లు 15,500 నుంచి 16,000 కామన్గా జరిగిందండి. డీలక్స్ 16,500 అయింది, 17,000 అయితే అవలా. అంటే అంత క్వాలిటీ ఎక్కడైనా ఉంటే చూస్తే చెప్పొచ్చండి, అంత క్వాలిటీ కనపడాల నాకు. షార్క్ 1 జీనీ 2626 స్టడీ మార్కెట్. మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 14,000, 15,000 దాకా కొంటున్నారు మీడియం బెస్ట్లు బాగుంటే. ఇంకా బెస్ట్ 15,000 నుంచి 15,500, 16,000 బాగా జరిగింది. డీలక్స్ 16,500, సూపర్ డీలక్స్ తేజలాగుంటే 16,800 అయింది. 17,000 అయినా వేస్తారు అట్లుంది, తేజలాగుంది. తేజాలో మిక్సింగ్ అయితే పక్కా వేస్తారండి 16,500 పైనే. షార్క్ 1. క్లాసిక్లు స్పీడ్గా లేదు మార్కెట్. 10,000, 11,000 దాకా బెస్ట్లు అడిగారు. డీలక్స్ 12,000 అడిగారు, అంతమించి అవలా. సేల్స్ స్పీడ్గా లేదు క్లాసిక్లు. 275, 279 సినర్జీ రకాలు పౌడర్ మిల్ వాళ్ళు మొత్తం 10,000 అడుగుతున్నారండి. బెస్ట్లు అయితే 11,000 అడిగారు. డీలక్స్ కౌంటర్ సేల్కి లైట్ కలర్ ఉంటేనే, సూరజ్ 19 లైట్ కలర్ వచ్చింది కౌంటర్ సేల్కి 12,000 అడుగుతున్నారు. 13,000 అయితే కష్టం అండి. నాందార్ నెంబర్ 5 కూడా అంతే, 11,000 బెస్ట్, డీలక్స్ 12,000, సూపర్ డీలక్స్ ఏమైనా ఉంటే ఎక్కడన్నా ఉంటే 13,000 వేయొచ్చు కౌంటర్ సేల్కి. నాందార్ నెంబర్ 5 ఎక్సలెంట్ సైజులు ఉంటాయి అది కూడా. బుల్లెట్లు వచ్చేసి బెస్ట్ కనబడ్డాయి. బెస్ట్ డీలక్స్ 13,000 నుంచి 14,000 కనబడ్డాయండి. మీడియాలు ఉన్నాయి 10,000 లోపు అడుగుతున్నారు.
ఎల్లో గోల్డ్ 15,000 నుంచి 16,000 బెస్ట్ చూశాను. డీలక్స్ ఏం కనపడలే ఇవాళ. నిన్న 17,000 వేశారు, ఇవాళ అంత క్వాలిటీ కనపడలా. మళ్ళీ లావు టైప్ ఉందండి, 12,000 13,000 అడుగుతున్నారు. అది కష్టంగా ఉంది సేల్స్. ఓన్లీ సన్నం టైపు ఆర్మూర్ లాగా తేజ టైప్ అని అంటున్నారు చూసారా, ఎల్లో గోల్డ్ అదే రేట్ ఎక్కువ ఉంది. అది కొద్దిగా కారం ఎక్కువ ఉండిందండి, మంట ఎక్కువ ఉండింది. 2043 మీడియాలు 8,500 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000, డీలక్స్ 12,000, 12,500, సూపర్ డీలక్స్ అండి 13,000, 13,500 దాకా చూసా. అది ఇంకా ఎక్సలెంట్ క్వాలిటీలు అంతే. ఇక అది 13,000, 13,500 ఎక్సలెంట్ క్వాలిటీలు. అది కూడా బల్క్గా కొనట్లేదండి, ఏదో 10 బత్తాలు 20 బత్తాలే కొంటున్నారు అందరూ. ఎవరో ఒకళ్ళిద్దరే కొంటున్నారు, అది అందరూ కాదు, ఒకళ్ళిద్దరే కొంటున్నారు. ఇక దాని తర్వాత మనకు బంగారం అంత క్వాలిటీ డీలక్స్ బెస్ట్ ఏం కనపడలే. మీడియాలు 10,000, 10,500, మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్ 13,000 చూసాను. డీలక్స్ 14,000 పైన రకాలు ఏం కనపడలే. 334లు అండి, లాస్ట్ ఇయర్ పెద్ద సేల్ లేదు. సూపర్ 10 అన్నా కొంటారు కానీ 334 పెద్ద తిరిగిపోయిన రకాలు కవట్ల బేరాలు, వాస్తవం చెబుతున్నా. ఈ సంవత్సరాన్ని అయితే కొంటున్నారండి. మీడియాలు 10,000, 10,500, 11,000, మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000, 12,500, బెస్ట్లు 13,000 దాకా, 12,500 నుంచి 13,000. కొన్ని బెస్ట్ ప్లస్ ఉంటే 13,500 నుంచి 14,000 అండి. Deluxe 15,000, super deluxe super 10 అయినా 334 అయినా కౌంటర్ సేల్ పనికొస్తే 16,000 వేసారు. మీకు వీడియో పెడతాను చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ. అది 334 కిందనే వచ్చింది, సూపర్ 10 కిందనే వచ్చింది, బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది. కౌంటర్ సేల్కి మనకు రిలయన్స్లో కనబడుతుంటాయి చూసారా, రిలయన్స్ డిమార్ట్లో అలాంటి వాళ్ళ దగ్గర కనబడతాయి, అలాంటి వాళ్ళకి ఎత్తుతారనమాట వాళ్ళు. అది క్వాలిటీలు బాగున్నాయి. 16,000 వేసారు అంతే. 16,000 పైన వేసే రకాలు నాకు కనపడాలి. నిన్నైతే అయింది 16,500 సూపర్ క్వాలిటీ. ఇవాళ అంత క్వాలిటీ నాకు కనపడాలి. ఇక తేజ అండి, నిన్నటి రేట్లే జరిగినాయి, కాకపోతే స్పీడ్ లేదు. బంగ్లాదేశ్ ఎఫెక్ట్ ఉంది, స్పీడ్గా లేదు. మీడియాలు నిన్నటికి మీడియం బెస్ట్లు నిన్న మొన్న పోయిన వారానికి చాలా తేడా ఉందండి. మీడియాల పిక్కలు అయితే 10,000 నుంచి 11,000, 12,000 అడిగారు. ఎక్కడన్నా కొద్దిగా బాగుంటే 13,000 అడిగారు మీడియాలు. కాస్త మీడియాలో మంచి 14,000 అడుగుతున్నారు, 15,000 ఇంకా బెస్ట్ ఉంటే మీడియంలో మంచి రకాలు ఉంటే 15,000, 16,000 ఎట్లా. ఇవాళ మీడియం బెస్ట్లే 16,000 నుంచి 16,500, 17,000 కొన్నారు అంతే. 17,500 అవలా. బెస్ట్లు 17,500, డీలక్స్ 18,000 అయింది. సూపర్ డీలక్స్ 18,200, 18,300, 4-5 లాట్లు అయినాయండి. 18,500 పక్క అయింది. అది కూడా బంగ్లాదేశ్లో కొన్నారు, ఎవరో కాదు కొన్నారు. వాస్తవం అయితే 18,500 బంగ్లాదేశ్లో కొన్నారు. చైనా వాళ్ళు 18,000 మించి అడగట్ల, 17,500, 18,000 డీలక్స్లు కొంటున్నారు చైనా వాళ్ళు. తాలు విషయానికి వస్తే తేతలు అయ్యే రేట్లు అండి 9,200 నుంచి 9,500, రంగులు బాగుంటే 10,000, కలగలుపు 10,500. ఆరుమూరు తాలు 6,500 నుంచి 7,500. సీడ్ తాలు వచ్చేసి మీకు 5,000 నుంచి 6,000 ఎక్కువ జరుగుతున్నాయండి, రంగులు బాగున్నాయి. కలగలుపులు 6,500 నుంచి ప్యూర్ కలగలుపులు 7,000. 334 తాలు పెద్ద స్పీడ్గా లేదండి ఇవాళ, సేల్ పెద్ద కావాలి 334 తాలు, వాస్తవం చెబుతున్నా అవలా. సో చివరి దాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.